అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో ముంతా తుఫాన్ వలన కురిసిన భారీ వర్షాలకు తడిచి నేల కొరిగి నష్టపోయిన వరి పంట పొలాలను యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి మాట్లాడుతూ, ఈరోజు అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో తుఫాన్ కారణంగా నేల కొరిగిన పంట పొలాలను పరిశీలించడానికి రావటం జరిగింది. అలాగే రైతులు చాలా కష్టపడి పండించిన పంట నేల కొరగడం, అలాగే వరి పంట గింజల నుంచి మొలకలు రావడం జరిగింది. ఇది రైతాంగానికి తీరని లోటు. దీనికి ఏ విధంగా పరిష్కరించాలని దానిపైన ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడు, అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారితో మాట్లాడటం జరుగుతోంది. అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుందని, అలాగే వాళ్ళకి ఏ విధమైన సహకారం అందించాలని ఇంకా తెలియజేయాల్సి ఉంది. దానికి పూర్తిగా వివరణ వచ్చిన తర్వాత మరొకసారి రైతులందరితో సమావేశం ఏర్పాటు చేసి తగిన సహాయం చేసేలాగా కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో అనపర్తి మండల కూటమి నాయకులు, కొప్పవరం గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒకవేళ చేసి మిల్లింగ్కి వెళ్ళినా అక్కడ అక్కడ కూడా పొడి అయిపోతుంది.
అంత పైకి రాదండి, తొక్కేస్తే మిషన్లో.
మనం ఏదో మాట్లాడి అదే ఏం చేస్తే బాగుంటుంది. గతంలో ఒకసారి ఇలా చేశారు. అలా ఏం చేస్తే ఇలా చేస్తారు నోడల్ పైన గవర్నమెంట్ సైడ్ నుంచి గట్టి వార్నింగ్ ఇచ్చి ఈ రేట్ కంటే పెంచడం లేదని చెక్ చేసుకో. ఒకసారి ఆయనతో మాట్లాడి, వాళ్ళందరినీ మాట్లాడి, మాట్లాడి మాట్లాడి ఒక క్రమశిక్షణగా ఒక రేట్ ఫిక్స్ చేయకపోతే రైతులకి.
అందరికీ నమస్కారం. ఈరోజు అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో మొంథా తుఫాన్కి ప్రభావితమైన వరి చేలు చూడడానికి ఇటు రావడం జరిగింది. అలాగే మొత్తం అంతా కూడా రైతులు ఏదైతే చాలా కష్టపడి పండించారో అదంతా కూడా ఈ తుఫాన్ దెబ్బకి పంటలన్నీ ఒరిగిపోవడం పక్కకి, అలాగే అందులోంచి కూడా మొలకలు రావడం కూడా స్టార్ట్ అయింది. ఇది రైతులకి చాలా తీరని లోటు. ఈ విధంగా దీన్ని ఏ విధంగా అయితే పరిష్కరించాలన్న దాని గురించి కూడా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత అగ్రికల్చర్ మినిస్టర్ ఎర్రన్నాయుడు గారితో కూడా, అచ్చెన్నాయుడు గారితో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఈ విధంగా రైతులకు కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని, అలాగే వాళ్ళకి ఏ విధమైన సహకారం అందిస్తారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. తెలిసిన తర్వాత మళ్ళీ ఒకసారి రైతులందరితో చర్చించడం జరుగుతుంది. Thank you.